ఈ పద్నాలుగు నెలల ప్రభుత్వ హయాంలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉద్యోగస్తుల దగ్గర నుంచి రాజకీయ కార్యకర్తల దగ్గర నుండి ఉన్నత స్థాయి అధికారులైనా పెద్ద స్థాయి రాజకీయ నేతలైనా అందరూ ఏదో ఒక రకమైనటువంటి వేధింపులకైతే గురవుతూ ఉన్నారు. కొన్ని రకాల వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్న వాళ్ళను కూడా మనం చూస్తూ ఉన్నాం. తాజాగా ఒక పేరెన్నికగన్న గుళ్ళో అర్చకులు కూడా వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకోవడం, ఆత్మహత్య చేసుకునే ముందు వాళ్ళు రాసినటువంటి లేఖ సంచలనం రేపుతూ ఉంది. ఎస్, చివరికి అర్చకులు కూడా వేధింపులు తట్టుకోలేకపోయారట. కర్నూలు జిల్లాలోని ప్రముఖ ఉరుకుంద ఈరన్న స్వామి క్షేత్రంలో జరిగిందట. ఆలయ ఈవో విజయరాజు ఆలయ ఈవో విజయరాజు చాలా చులకన భావం ప్రదర్శిస్తున్నారు అని, వేద పండిట్ మోహన్ శర్మ పెత్తనం భరించలేకపోతున్నాను అని ఉప ప్రధాన అర్చకుడు పూజన్న స్వామి, ఎవరెవరట? ఈవో విజయరాజు అట, ప్రధాన అర్చకుడు జె ఈరప్ప అట, వేద పండిట్ మోహన్ శర్మ, వీళ్ళు చాలా చులకన భావంతో చూస్తున్నారు, వీళ్ళ పెత్తనం భరించలేకపోతున్నామని ఉప ప్రధాన అర్చకుడు పూజన్న స్వామి సూసైడ్ రాసి సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకోవడం. ఉరుకుందకు చెందినటువంటి పూజన్న స్వామి అట రెండు వేల రెండులో శ్రీ ఈరన్న స్వామి ఆలయంలో శాశ్వత అర్చకుడిగా నియమితులయ్యారట. వంశ పారంపర్య హక్కుతో వంశ పారంపర్య హక్కు ఉందట ఆ గుడికి వీళ్లకు, ఆ హక్కుతో ఆలయంలో సేవలు అందిస్తున్నారట. మూడు సంవత్సరాల క్రితం ఉప ప్రధాన అర్చకుడిగా పదోన్నతి పొందారట. వీరి పూర్వీకుల పొలాల్లోనే ఈరన్న స్వామి కొలువు తీరి ఉన్నారట. మూడు సంవత్సరాల క్రితం కూడా యాభై లక్షల విలువైన నాలుగు గదుల సముదాయాన్ని కూడా పాపం ఈ పూజన స్వామి ఆలయానికి విరాళంగా ఇచ్చారట. ఇంత చేసినా కూడా ఇతన్ని కానీ వేధించారా? మో. అయితే శనివారం రాత్రి తన ఇంట్లో నిద్రించిన పూజన్న స్వామి ఆదివారం వేకువజామున తన ఇంటి పై గదిలోకి వెళ్ళి ఆత్మహత్యకు పాల్పడ్డారట. ఉదయం ఎంతకు ఆయన లేకపోవడంతో కుటుంబ సభ్యులు గదిలోకి వెళ్ళి చూడడంతో అప్పటికే ఆయన మృతి చెందారట. మృతుడు రాసిన సూసైడ్ నోట్లో ఆలయ ఈవో విజయరాజుపై, ప్రధాన అర్చకుడు జె ఈరప్ప, వేద పండిట్ మోహన్ శర్మపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రధాన అర్చకుడు వేద పండిట్ కలిసి ఆలయంలోని ఇతర అర్చకులపై అధికారం చెలాయిస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, వంశ పారంపర్య అర్చకులమన్న గౌరవాన్ని దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని, చాలా దురుద్దేశపూర్వకంగానే ఇవన్నీ చేస్తూ ఉన్నారని, దేవాలయంలో అనేక వాస్తవ విరుద్ధాలు జరుగుతున్న ఎవ్వరూ మాట్లాడలేని పరిస్థితి ఉంది అని, ఈవో వాళ్ళిద్దరికీ మ మద్దతు ఇస్తూ తీవ్ర అవమానాలకు గురి చేస్తున్నారు అని, ఇవన్నీ భరించలేక, చూడలేక, తట్టుకోలేక నేను ఈ ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్పి ఆ ఆత్మహత్య లేఖలో రాశారట. ఆలయ ఈవో విజయరాజ్ ఏమో నేనేమీ చులకనగా చూడలేదు, కానీ ఆయన సూసైడ్ నోట్లో ఎందుకు అట్లా రాశారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఆయన వివరణ ఇచ్చారట. ఏమీ లేకుండానే మనిషి ఆత్మహత్య చేసుకొని చనిపోతారా అండి? దారుణం కదా పాపం.